లావణ్య అనే యువతితో సహజీవనం చేసిన మాట వాస్తవమేనని హీరో రాజ్ తరుణ్ చెప్పారు. అయితే ఆమెను పెళ్లి చేసుకుంటానని మాత్రం తాను హామీ ఇవ్వలేదని, ఈ విషయంలో లావణ్య అబద్ధాలు చెబుతుందని రాజ్ తరుణ్ తాజాగా వ్యాఖ్యానించారు. కాగా తనతో సహజీవనం చేసిన సినీ నటుడు రాజ్ తరుణ్ ఓ యంగ్ హీరోయిన్కు దగ్గరై తనను బెదిరిస్తున్నాడంటూ లావణ్య అనే యువతి శుక్రవారం నార్సింగి పోలీసులకు ఫిర్యాదు చేసిన సంగతి తెలిసిందే. అయితే నార్సింగి పోలీసులు శుక్రవారం లావణ్యకు నోటీసులు ఇచ్చారు. ఫిర్యాదుకు సంబంధించిన ఆధారాలు సమర్పించాలని పేర్కొంటూ తొంభై ఒకటి సిఆర్పిసి కింద నోటీసు జారీ చేశారు. మరోవైపు తనపై లావణ్య పోలీసులకు ఫిర్యాదు చేసిన తరుణంలో రాజ్ తరుణ్ మీడియాతో మాట్లాడుతూ సామాజిక మీడియాల ద్వారా పరిచయమైన లావణ్య హైదరాబాద్ వచ్చినప్పుడు దగ్గరైందని, తామిద్దరం సహజీవనం చేసిన మాట నిజమేనని చెప్పారు. కానీ గతంలో ఆమె డ్రగ్స్తో పట్టుబడి అరెస్టయిందని, ఆమెను కేసులో ఇరికించినట్లు వస్తున్న వార్తల్లో నిజం లేదన్నారు. తామిద్దరం పెళ్లి చేసుకోబోతున్నామన్న వార్తల్లో నిజం లేదని వెల్లడించారు. తాము పోలీసులకు ఫిర్యాదు చేస్తామని, వాస్తవాలు వెలుగులోకి వస్తాయని చెప్పారు. కాగా హైదరాబాద్ కోకాపేటలోని ఒక అపార్ట్మెంట్లో ఉంటున్న లావణ్య పదకొండేళ్లుగా రాజ్ తరుణ్తో సహజీవనం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇద్దరి మధ్య తలెత్తిన వివాదం పోలీస్ స్టేషన్ వరకు వచ్చింది. ఇటీవల కొత్తగా సినీ రంగానికి వచ్చిన ఒక నటితో రాజ్ తరుణ్ సంబంధం ఏర్పరచుకుని తనను దూరంగా ఉంచినట్లు లావణ్య వివరించారు. త్వరలో తాము పెళ్లి కూడా చేసుకోబోతున్నామని పేర్కొన్నారు. తనకు ప్రాణహాని ఉందని, రక్షణ కల్పించాలని పోలీసులను కోరారు. బాధితురాలి ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేస్తున్నట్లు నార్సింగి ఇన్స్పెక్టర్ హరికృష్ణారెడ్డి వెల్లడించారు.